హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం కిచెన్లో ఎలాంటి ఐటమ్స్ మనం వినియోగిస్తామో వాటికి సంబంధించినటువంటి water supply, CP, sanitary fittings ఏంటి అనేది కూడా విషయాలు తెలుసుకుంటున్నాం కదా. దానిలో భాగంగా కిచెన్లో మనం అరేంజ్మెంట్ చేసుకునే విషయాల్లో ఇంకా రెండు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, ఏదైతే మన యొక్క డిష్ వాషర్ అనేది ఉంటుందో ఆ డిష్ వాషర్కి సంబంధించినటువంటి ప్రొవిజన్ కూడా మనం ప్రాపర్గా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ డిష్ వాషర్ అనేది మనం ప్రొవైడ్ చేసుకునేటప్పుడు మన యొక్క ఇంటీరియర్లో as a part of kitchen platform లోపలనే మనం కనుక వినియోగించుకోవాలి అనే ఉద్దేశంతో కనుక ఉన్నట్లయితే అక్కడ ఆ సైజ్ ఆఫ్ the మన యొక్క డిష్ వాషర్ అనేది ముందుగా మనము ఆ మోడల్ సెలెక్ట్ చేసుకుని ఆ మోడల్ నుంచి ఏ మోడల్ అయితే మనం సెలెక్ట్ చేసామో ఆ మోడల్కి సంబంధించినటువంటి ఇన్లెట్ మరియు అవుట్లెట్ ఈ రెండు పైప్స్ అరేంజ్మెంట్స్ అనేవి జాగ్రత్తగా చూసుకుని మనం అక్కడ ఆ వర్క్ అనేది నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కన్సీల్డ్లో పైపింగ్ చేసుకునేటప్పుడే మన యొక్క ఈ మోడల్ అనేది సెలెక్షన్ పూర్తయిపోవాలి. ఆ మోడల్కు size of the machine dish washer అనేటువంటి సైజ్ ఎంత వస్తుందో అది చూసుకుని దానికి తగిన విధంగా బిలో the counter లెవెల్లో మనం ఏదైతే వుడ్ వర్క్ అనేది చేసుకుంటామో ఆ వుడ్ వర్క్ కార్ కేసులో ఆ యొక్క ప్రొవిజన్ అనేది అప్రాక్సిమేట్గా పెట్టడం కాకుండా యాక్యురేట్గా పెట్టవలసిన అవసరం ఉంటుంది. అదర్వైజ్ అది మనం ఫిట్ చేసేటప్పుడు ఫైనల్గా ఆ ప్రోడక్ట్ని ఫిక్స్ చేసేటప్పుడు మనము కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కనుక ఆ యొక్క డిష్ వాషర్ అనే ఐటమ్ ఫైనలైజ్ చేసేటప్పుడు మాత్రం ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డిష్ వాషర్ మోడల్ అనేది ముందుగా మనం ఫ్రీజ్ చేసుకుని ఆ ఐటమ్ని ఆర్డర్ చేసిన తర్వాత దాని యొక్క సైజ్కు తగిన విధంగా మన యొక్క కార్ కేస్ నిర్మించుకోవాలి. అంటే బిలో the కౌంటర్లో వచ్చేటువంటి వుడ్ వర్క్ తాలూకు అరేంజ్మెంట్స్ అనేవి మనం ఆ విధంగా చేసుకోవాలి. అలాగే దానికి సంబంధించినటువంటి నెససరీ పైపింగ్, ఇన్లెట్ మరియు అవుట్లెట్ అవి ఆ కంపెనీ వారితోనే మాట్లాడి వాళ్ళతోనే మనము ఆ మార్కింగ్ అనేది చేయించుకోవటం వల్ల మనకు లేటర్ డేట్లో ఇన్స్టాలేషన్ టైంలో మనకు ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా మనం ఆ యొక్క కంప్లీట్గా ఆ యొక్క ఐటమ్ని మనం పూర్తి చేసుకునేందుకు మనకి ఉపయోగపడుతుంది. అలాగే దానికి సంబంధించినటువంటి పవర్ ప్రొవిజన్ కూడా మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుని పెట్టవలసి ఉంటుంది. పవర్ పాయింట్ కనుక మనం అప్రాప్రియేట్గా కనుక ఇవ్వకపోతే మనము దాన్ని యూజ్ చేసుకునేటప్పుడు మనకి కొంచెం ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది. కనుక పవర్, వాటర్ ఇన్లెట్ మరియు వాటర్ అవుట్లెట్ ఇలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా దాన్ని ప్లాన్ చేసుకుని ఏ బ్రాండ్ని మనం సెలెక్ట్ చేసుకుంటామో ఆ బ్రాండ్ తాలూకు టెక్నీషియన్ని ముందుగానే పిలిపించుకుని వారితోనే మార్కింగ్ తీసుకుని ఆ మార్కింగ్ ప్రకారంగానే మన యొక్క వాటర్ సప్లై అరేంజ్మెంట్స్ అనేవి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో తర్వాత మనం డైరెక్ట్గా మెషిన్ తీసుకొచ్చినప్పుడు అక్కడ ఇన్స్టాలేషన్ అనేది మనకి చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. సో ఈ విషయాన్ని మనం ప్రధానంగా గుర్తుపెట్టుకుని డిష్ వాషర్ అనేటువంటి ఐటమ్ మాత్రం ఆ విధంగా నిర్వహించుకోవాలి. అలా కాకుండా డిష్ వాషర్ అనేది బిల్ట్ ఇన్ ప్రొవిజన్ కాకుండా మీరు కనుక కిచెన్ యూటిలిటీ ఏరియాలో కనుక మనం ప్రొవైడ్ చేసుకోవాలి అనే ఆలోచన కనుక చేసినట్లయితే కిచెన్ యూటిలిటీ ఏరియాలో మనకు ఆ యొక్క స్పేస్ మేనేజ్మెంట్ అనేది దృష్టిలో పెట్టుకుని దానిలో మనము ఇంకొక అడిషనల్ ప్రొవిజన్ కూడా along with the dish washer. ఇప్పుడు మనకి డిష్ వాషర్ కనుక మనం బాల్కనీలో ప్రొవైడ్ చేసుకునేటట్లయితే ఇక్కడ కూడా సేమ్ అదే పద్ధతిలో చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఏంటంటే ఆ సైజ్ అనేది ఓపెన్గానే ఉంటుంది కనుక అక్కడ మనం ఏమీ బాక్స్ లాంటి ప్రొవిజన్ ఇవ్వకుండా డైరెక్ట్గా ఓపెన్గా పెట్టుకునేటట్లయితే ఆ యొక్క డిష్ వాషర్కి సంబంధించినటువంటి ఇన్లెట్ మరియు అవుట్లెట్ అనేది మార్కింగ్ యథావిధిగా చేసుకోవాల్సిందే. ఏదైతే మోడల్ సెలెక్ట్ చేసుకుంటామో ఆ మోడల్కి సంబంధించినటువంటి ఇన్లెట్ అలాగే అవుట్లెట్ మార్కింగ్ ఆ కంపెనీ పర్సన్స్ ద్వారానే చేయించుకుని ఆ విధంగానే మనం ప్రొవైడ్ చేయటం వల్ల ఫైనల్గా మనం ఆ వర్క్ కంప్లీట్ చేసుకుని దాని వినియోగంలోకి తెచ్చుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా మనము దాన్ని యూజ్ చేసుకునే దానికి మనకు అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు అక్కడ మనం ఒక 3-4 ఇంచెస్ హైట్లో ఒక బెడ్ ఏర్పాటు చేసుకుని, అంటే కొంచెం elevated from the floor level, ఏదైతే మన యూటిలిటీ ఫ్లోర్ లెవెల్ ఉంటుందో దానిపై నుంచి ఒక 4 ఇంచెస్ అలా పైకి బెడ్ లాగా రైజ్ చేసుకుని ఆ బెడ్ పైన దాన్ని కనుక ఇన్స్టాల్ చేసుకుని మన యొక్క ఇన్లెట్ మరియు అవుట్లెట్ వాటర్ అరేంజ్మెంట్స్ కనుక చేసుకున్నట్లయితే అప్రాప్రియేట్గా మనం దాన్ని చాలా ఈజీగా మనం ఆపరేట్ చేసుకునే దానికి మనకు కన్వీనియంట్గా ఉంటుంది. దానికి సంబంధించిన నెసరీ పవర్ అరేంజ్మెంట్స్ కూడా మనకు అక్కడ ప్లేస్ కన్వీనియంట్ చూసుకుని దాని తగ్గట్టుగా ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే ఇంకో ప్రధానమైన విషయం వాషింగ్ మెషిన్. ఈ వాషింగ్ మెషిన్ అనేది కూడా మనం యూటిలిటీ ఏరియాలో ఎక్కువగా ప్రొవిజన్ ఇస్తాము. అలాగే ఇండిపెండెంట్ హౌస్ కనుక అయినట్లయితే మనం ఇంకొక ప్లేస్లో కూడా మనం యూటిలిటీలోనే కాకుండా ఎక్కడైనా టెర్రస్ లెవెల్లో కూడా మనం దానికి సపరేట్గా మనం ఏర్పాటు చేసుకుని అక్కడ కూడా ప్రొవిజన్ తీసుకునే అవకాశం ఉంటుంది. మనం ఇన్ కేస్ యూటిలిటీ ఏరియాలోనే కనుక ప్రొవిజన్ తీసుకునేటట్లయితే దానికి సంబంధించిన పవర్ పాయింట్ తీసుకోవాలి. అలాగే ఆ వాటర్ ఇన్లెట్ అండ్ అవుట్లెట్ ఈ రెండు అరేంజ్మెంట్స్ని కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకుని ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ వాషింగ్ మెషిన్ విషయంలో కూడా ప్రధానంగా మనం ఆ మోడల్ కూడా ఫైనల్ చేసుకుని ఆ మోడల్కి తగిన విధంగానే అక్కడ కావాల్సినటువంటి నెసరీ అరేంజ్మెంట్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక ఈ విషయాన్ని కూడా జాగ్రత్తగా చూసుకుని ప్లాన్ చేసుకోవాలి. అలాగే వాషింగ్ మెషిన్తో పాటు డ్రయర్ కూడా తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో కొంతమంది ఎఫోర్డబిలిటీ ఉన్నవాళ్ళు డ్రయర్స్ని కూడా ఆప్షన్ తీసుకుంటున్నారు. అంటే వాషింగ్ మెషిన్లో ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ డ్రయర్ కూడా వినియోగించుకుంటున్నారు కనుక దానికి తగిన విధంగా కూడా సరైన ఏర్పాట్లు చేసుకోవడం ద్వారా మనకు తర్వాత ఇన్కన్వీనియన్స్ అనేది లేకోకుండా ఉపయోగపడుతుంది. సో ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మన యొక్క కిచెన్ బయట వాషింగ్ ఏరియా ఏదైతే యూటిలిటీ ఏరియా అనేది ఉంటుందో ఆ యూటిలిటీ ఏరియాలో కూడా కొన్ని ప్రదేశాల్లో అడిషనల్గా ఇంకొక సింక్ అనేది కూడా మనం ప్రొవిజన్ తీసుకుంటున్నాము. సో ఈ సింక్ ప్రొవిజన్ చేయటం వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే మన యొక్క కిచెన్ ఏదైతే ఉన్నదో మన ఇంటి లోపల ఉండేటువంటి కిచెన్ అంతా మనం నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. ఆ మన ఇంటి కిచెన్లో ఏర్పాటు చేసుకున్నటువంటి సింక్ ఏదైతే ఉంటుందో ఆ సింక్ని మనము కుకింగ్ చేసేటప్పుడు ఏదైతే అవసరం పడుతుందో ఆ పర్పస్గా వినియోగించుకుని ఏదైతే యూటిలైజ్డ్ యూటెన్సిల్స్ ఉంటాయో వాటిని తీసుకెళ్ళి బయట బాల్కనీలో ఉండే సింక్లో పెట్టేసుకోవటం ద్వారా మన కిచెన్ ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా మనం మెయింటెనెన్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒకే సింక్ కనుక మనం ప్రొవిజన్ తీసుకున్నట్లయితే ఏదైతే మన యూజ్డ్ యూటెన్సిల్స్ ఉంటాయో, మనము ఆహారం స్వీకరించిన తర్వాత ఉండేటువంటి యూటెన్సిల్స్, వంట పాత్రలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ మనం తీసుకెళ్ళి అదే సింక్లో పెట్టేయటం వల్ల మన యొక్క కిచెన్ మెయింటెనెన్స్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సో అందుకని ఒక అడిషనల్ సింక్ అనేది మీరు కనుక బయట యూటిలిటీ ఏరియాలో కనుక ప్రొవైడ్ చేసుకోగలిగితే అది మన కిచెన్ నిర్వహించుకునేటప్పుడు చాలా కన్వీనియంట్గా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ప్లాన్ చేసుకోవటం అనేది మంచిది. అలాగే కిచెన్లో అలాగే యూటిలిటీ ఏరియాలో కూడా మనము ఇంకొక ప్రొవిజన్ ఏం తీసుకుంటామంటే, అలాగే వాష్ బేసిన్స్ దగ్గర కూడా మనం ఒక సిపి టవల్ రాడ్ లేదా సిపి టవల్ ర్యాక్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసుకుంటాము. ఆ టవల్ ర్యాక్ ప్రొవైడ్ చేసుకోవటం వల్ల మనకు సాధారణంగా ఇంటిలో మనం ఏదైనా పని చేసిన తర్వాత వాటర్తో చేసినప్పుడు అదంతా వెట్ అవుతూ ఉంటుంది కనుక మనము చిన్న చిన్న నాప్కిన్స్ యూజ్ చేస్తూ ఉంటాము. ఆ నాప్కిన్స్ అనేవి అక్కడ పెట్టడము, అలాగే హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత నాప్కిన్ వినియోగించుకోవడానికి ఈ యొక్క హోల్డర్ అనేది ఉపయోగపడుతుంది మనకి. ఆ టవల్ రాడ్ ఏదైతే మనం ప్రొవిజన్ తీసుకుంటామో అది మనకు ఉపయోగపడే అవకాశం అనేది ఉంటుంది. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఆ అరేంజ్మెంట్ అనేది మనం ఎక్కడెక్కడ సింక్ లేదా మన యొక్క వాష్ బేసిన్ అనేది ఉంటుందో ఆ వాటికి రిలేటెడ్గా దగ్గరగా ఉండేటట్లుగా ఆ అరేంజ్మెంట్ కూడా మనం చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అలాగే ఈ సింక్, వాష్ బేసిన్ ఏదైతే ఉంటాయో వాటి దగ్గర మెయిన్గా ప్రధానంగా మనం సింక్ దగ్గర చూసుకున్నట్లయితే sink below the sink under కౌంటర్లో వచ్చినప్పుడు వాటిలో కొన్ని ఈ సోప్ మరియు ఇంకా కొన్ని ఇతరత్ర ఐటమ్స్ ఏవేవైతే ఉంటాయో మనం యూస్ చేసుకునేవి క్లీనింగ్ పర్పస్గా, అలాంటి లిక్విడ్ సోప్ కానీ లేకపోతే నార్మల్ సోప్ కానీ, అలాగే యూటెన్సిల్స్ క్లీన్ చేసేటువంటి ఐటమ్స్ కానీ, మనం ప్లేస్మెంట్ చేసుకోవడానికి అవసరమైనటువంటి ర్యాక్స్ అలాంటివి కూడా మనం అక్కడ ప్రొవిజన్ చేసుకునే దానికి మనం అరేంజ్మెంట్ కనుక చేసుకున్నట్లయితే మరింత సౌకర్యవంతంగా మన యొక్క కిచెన్ నిర్వహణ అనేది ఈజీగా చేసుకోగలుగుతాము. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవటం బాగుంటుంది. అలాగే కిచెన్లో అవుట్ సైడ్ సింక్ దగ్గర మనము స్టాండింగ్ పొజిషన్లో క్లీనింగ్ అనే ప్రాసెస్ నిర్వహించవలసిన అవసరం ఉంటుంది. సింక్ పెట్టినప్పుడు మనం కంపల్సరీగా నిలబడి మాత్రమే ఆ వర్క్ నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. కొంతమందికి స్టాండింగ్ ఎక్కువసేపులో ఉండి ఆ పనులు అవి చేసుకునే దానికి ఇబ్బందికరంగా ఉంటుంది కనుక మనం అడిషనల్గా కింద ఫ్లోర్ లెవెల్లో కూడా మనం ఒక చిన్న ఏరియాను ఒక యూటిలిటీ ఏరియా కింద కన్వర్ట్ చేసుకుని అక్కడ మనం కనుక ఒక రేజ్డ్ స్టెప్ మాదిరిగా నిర్వహించుకున్నట్లయితే ఒక దీని మాదిరిగా కట్టుకున్నట్టయితే బార్డర్ మాదిరిగా ఏదైతే వాటర్ మనం యూజ్ చేస్తామో ఆ వాటర్ అనేది ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియాలోనే మూవ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకుని దానికి సంబంధించినటువంటి గట్టు అది నిర్మించుకుని మనం కనుక ఒక ట్యాప్ కనుక అక్కడ ప్రొవైడ్ చేసుకున్నట్లయితే కనుక ఒకవేళ నిలబడి పని చేసుకోలేని వారికి ఇది వాళ్ళు కూర్చుని కూడా ఆ వర్క్ నిర్వహించుకోవటానికి వీలుగా ఉండేటట్లుగా అనుకూలంగా ఉంటుంది. సో ఆ విధంగా మనం తగిన విధంగా అరేంజ్మెంట్స్ అవి చేసుకోవాలి. ఈ సింక్ సంబంధించినటువంటి వేస్ట్ కప్లింగ్ అలాగే వేస్ట్ పైప్ అనేది అరేంజ్ చేసేసుకుని మనం ఎప్పటికప్పుడు ఈ పైప్ లైన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో మనకు ఈ నవేడేస్ క్లీనింగ్ కెమికల్స్, రకరకాల కెమికల్స్ మన యొక్క ఇంటిని నీట్గా మెయింటైన్ చేసుకోవడానికి అవసరమైనటువంటి కెమికల్స్ చాలా ఉన్నాయి. అలాంటి మెటీరియల్స్ తీసుకుని ఎప్పటికప్పుడు టైమ్లీ మనం కనుక మెయింటెనెన్స్ అనేది చేసుకున్నట్లయితే కాక్రోచెస్ ఇలాంటి ఇతరత్ర పెస్ట్ అనేటువంటి ప్రాబ్లం రాకోకుండా మనం ఈజీగా దాన్ని నిర్వహించుకునే అవకాశం అనేది మనకి ఉంటుంది. అలాగే ఈ యొక్క పూజా ఏరియాస్లో కూడా కొంతమంది ప్రత్యేకంగా ఒక ట్యాప్ అనేది అడగటం అనేది జరుగుతుంది. పూజా ఏరియాలో కూడా ట్యాప్ అనేది ఎందుకంటే పూజకు సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే మనం వినియోగిస్తామో వాటిని మనం రెగ్యులర్గా యూస్ చేసే సింక్ లేదా యూటిలిటీ ఏరియాలో తీసుకురావకుండా ఆ పూజా రూమ్లోనే మనం కనుక ఒక ట్యాప్ కనుక ప్రొవిజన్ ఇచ్చినట్లయితే లేదా ఒక చిన్న సింక్ మాదిరిగా కనుక ప్రొవిజన్ ఇచ్చినట్లయితే అక్కడనే ఏదైతే పూజా రిలేటెడ్ ఐటమ్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా ఆ రూమ్లోనే క్లీన్ చేసుకుని అక్కడే వినియోగించుకునే విధంగా తగిన విధంగా, అంటే మన యొక్క పూజా రూమ్ ఎంత సైజులో ఉంది, దానికి తగిన విధంగా మనం ఎలాంటి ఏర్పాటు చేసుకోవాలి అనే దాన్ని బట్టి మీరు ఆ ప్లేస్ని డిసైడ్ చేసుకుని మీకు వర్క్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేటట్లుగా ఒక ట్యాప్ కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే, అలాగే ఈ వేస్ట్ వాటర్ కలెక్షన్ పైప్ మరియు ఈ వేస్ట్ వాటర్ తీసుకెళ్ళి మనం డ్రైనేజ్ లైన్లో కలపడానికి తగిన విధంగా కూడా ఎట్ the time of ఈ drainage pipe line below the floor లెవెల్లో మనం చేసేటప్పుడు దానికి తగిన విధంగా అరేంజ్మెంట్స్ అన్ని చేసుకోవడం ద్వారా మనము పూజా రూమ్లో కూడా తగినంత ఏర్పాట్లు చేసుకోవచ్చు. మనకు దైనందిన జీవితంలో అంటే ఎవ్రీ డే మన యొక్క లైఫ్లో ప్రతి అవసరానికి తగిన విధంగా మనం కనుక ఈ శానిటరీ మరియు సిపి ఫిట్టింగ్స్ అనేవి ఏర్పాటు చేసుకున్నట్లయితే సౌకర్యవంతంగా మనం we can lead our life with convenience. So మరిన్ని విషయాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. If you don't like the road you're walking, start paving another one. Thanks for watching.